Welcome to Saritha Natural Vibe. శ్రావణ మాసం అంటేనే ఓ ప్రత్యేకమైన మాసం. శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు, నోములు చాలా ఎక్కువగా జరిపిస్తుంటారు. మన ఇంట్లో ఇలవేల్పుకే కాకుండా ఊర్లోని గ్రామ దేవతలకు కూడా చాలా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తుంటారు. శ్రావణ మాసంలో ఆదివారం, గురువారం ఎక్కువగా గ్రామ దేవతలను పూజిస్తుంటారు. ముందుగా బొడ్రాయి దగ్గర పూజలు నిర్వహించిన తర్వాత గ్రామంలోని ఆడవారంతా ముత్యాలమ్మ తల్లి దగ్గరికి చేరుకుంటారు. అమ్మవారికి గారెలు, బూరెలు, పులగము, పరమాన్నము, పసుపు, కుంకుమ, పూలే కాకుండా ఇంకా ఇలా వస్త్రములు కూడా సమర్పించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. ఇలా శ్రావణ మాసంలో ఆదివారం, గురువారం వచ్చిందంటే చాలు, చాలా సరదాగా గడిచిపోతుంటుంది. అంతేకాకుండా ఇంకా ఏట మొక్కులు, కోడి మొక్కులు కూడా చెల్లించుకుంటారు అమ్మవారికి. ముత్యాలమ్మ తల్లి ఊరిని కాపాడుతుందని చాలా ప్రత్యేకంగా నమ్ముతుంటారు. శ్రావణ మాసం వచ్చిందంటే జ్వరాల తీవ్రత, ఇంకా వంచలు కావడం, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎక్కువగా చాలా రుగ్మతలు అనేవి వస్తుంటాయి. అమ్మవారు వాటి బారి నుండి కాపాడి చాలా చల్లగా చూస్తుందని, పాడి పంట పశువుల యందు ఇంకా పిల్లల్ని పెద్దల్ని చాలా చల్లగా కాపాడుతుందని, సకాలంలో వర్షాలు పడి చాలా చక్కని పంటలు పండుతాయని, అమ్మవారి దయ ఉంటే ఇంకా అన్నీ ఉన్నట్టేనని చాలా ప్రత్యేకంగా నమ్ముతుంటారు గ్రామస్తులు. అందుకని చాలా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తుంటారు గ్రామ దేవతలకు కూడా. ప్రతి మాసంలోనూ ప్రతి పండగ కూడా రైతువారి నుండి వచ్చిందే పండగ అనేది. ఇలా శ్రావణ మాసంలో ముత్యాలమ్మను పెట్టుకునేటప్పుడు చాలా సందడి వాతావరణం, పండగ వాతావరణం నెలకొంటుంది. చాలా చక్కగా ఆడవారంతా కలిసికట్టుగా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తుంటారు. చాలా సరదాగా కూడా గడుపుతుంటారు. చాలామంది ఇలా ముత్యాలమ్మను పెట్టుకునేటప్పుడు, గ్రామ దేవతలను పూజించుకునేటప్పుడు బంధువులని, ఇంకా ఇంటి ఆడపడుచులని, అల్లుళ్ళని, మనవడు మనవరాళ్ళని కూడా పిలుచుకొని చాలా పెద్ద ఎత్తున పండగలాగా జరుపుకుంటారు. గ్రామంలో పూర్వం నుంచి ఉన్న ముత్యాలమ్మ తల్లి పక్కనే కనకదుర్గమ్మ తల్లి కూడా వెలిసింది. ఇంకా పోతురాజు ఇంకా గుడి కట్టకపోయినా అక్కడ ఉన్న ఆనవాళ్ళకే పూజలు నిర్వహిస్తుంటారు గ్రామస్తులంతా. అమ్మవార్లకి పడి పెట్టిన తర్వాత తెచ్చిన కోళ్ళకు కూడా ఒకసారి తినిపించి కోళ్ళను కోసే వరకు కూడా ఇలా సరదాగా కబుర్లు చెప్పుకుంటారు వచ్చిన ఆడవాళ్ళంతా.
మరి మా గ్రామంలో ఆచారం ఇలా ఉంది. మరి మీ గ్రామంలో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఆచారాలు సంప్రదాయాల్లో భాగంగా ముత్యాలమ్మ బోనాల జాతర మరి మీ గ్రామంలో ఎలా ఉందో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.